జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 982వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు పుత్ర పౌత్రాభివృద్ధి. ఓం పుత్ర పౌత్రాభివృద్ధయే నమః. మా చిన్నప్పుడు బాగా ఈ దీవెన పెద్దవాళ్ళకి ఎవరికి దండం పెట్టిన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని, ధనధాన్యాభివృద్ధిరస్తు ఇలా అంటారు. అది గుర్తొచ్చింది వాళ్ళ. ఈ మధ్యకాలంలో ఈ దీవెనే మర్చిపోయాం. పుత్ర పౌత్ర పుత్రుణ్ణి, పౌత్రులు అంటే మనమళ్ళని, పుత్రులు అంటే కొడుకుల్ని, ధనాన్ని, వంశాభివృద్ధిని అన్నింటిని అనుగ్రహించేటటువంటి తల్లి. శ్రీ సూక్తం ఏం చెప్తుంది? పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్త్వస్వాజావిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం అని శ్రీ సూక్తం చెప్తుంది. అమ్మ అన్నీ ఇస్తుందట. పుత్రులు, పౌత్రులు, ధనము, ధాన్యము, అశ్వము, గజములు, గోవులు, రథములు అన్నీ ఇస్తుందట. అటువంటి అమ్మని ప్రార్థిద్దాం ఈ నామంతో. ఈరోజు పెట్టినటువంటి పిక్చరు కృష్ణుడు. మరి కృష్ణుడు అంటేనే గోవులు, కృష్ణుడు అంటేనే సంపద. చాలా చాలా చక్కగా కొత్త రకంగా స్వామివారి చిత్రపటం ఉంది. ఆనందిద్దాం అమ్మవారిని. వీటన్నింటినీ కూడా తల్లి ఈ లోకానికి పంపించావు, ఏదో ఏడ్చుకుంటూ ఏ లేదనుకుంటూ అయ్యో అవ్వలేదే అనుకుంటూ బతకడం కాదు, మాకు అన్నీ ఇవ్వు, అన్నిటినీ అనుభవించే గుణాన్ని ఇవ్వు అని ప్రార్థిద్దాం అమ్మవారిని. ఇక పలుకుదాం నామాన్ని 11 సార్లు భక్తి శ్రద్ధలతోటి. ఓం పుత్రపౌత్రాభివృద్ధయే నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
చేస్తున్నారు. చూడండి ప్రజలారా, స్థానికంగా తెలంగాణ రాష్ట్రంలో గద్వాల పట్టణంలో ఈ బావిని కబ్జా చేస్తున్నారు. దొరల బావి, ఒకప్పటి రాజుల కాలం నాటి బావిని కబ్జా చేస్తున్నారు. ఒకప్పుడు పేదల కోసం నీళ్లు తాగడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ బావి నిర్మిస్తే ఇప్పుడు దీన్ని రోజు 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 మట్టి వేస్తూ బావిలో కబ్జా చేస్తున్నారు దీన్ని. మరి దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఎంపీ గారిది, స్థానికంగా ఉన్నటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారిది, అదే గద్వాల పట్టణ వాసి.